నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. దైవం మానుష రూపేణ అంటారు. మనుషుల్లో దైవ స్వరూపులు అరుదుగా ఆవిర్భవిస్తుంటారు. ఆ మహాపురుషులు తమ అవతారతత్వాన్ని చాటుకుంటూ యుగ యుగాలకు తరతరాలకు తరగని కీర్తిని సొంతం చేసుకుంటుంటారు. ఆ కోవకు చెందిన దత్తావధూత మహాయోగ సాధకుడు Sri Shirdi Saibaba. ఆ మహనీయ మూర్తి ఆవిష్కారమై ఎన్నో దశాబ్దాలు గడుస్తున్నా, ఆయన అవతార పరిసమాప్తి జరిగి ఎన్నో ఏళ్లు అయినా నేటికి సాయి దివ్య ప్రభలు దశ దిశలా వెలుగొందుతున్నాయి, సాయి మందిరాలై ప్రభవిస్తున్నాయి. ఆ పరంపరలోనిదే మెదక్ జిల్లా Siddipet లోని Sri Shirdi Saibaba మందిరం. ఈనాటి Teerthayatra లో ఈ మందిర విశేషాల్ని తిలకిద్దాం.
Saibaba.
ప్రేమ స్వరూపులారా భయమేలా, నన్ను చూడండి, నా వైపు చూడండి, నా సమక్షానికి రండి. సమా సమస్యల్ని నేను అర్థం చేసుకుంటాను, వాటికి పరిష్కారాల్ని సూచిస్తాను అని సాయి దివ్యంగా ప్రబోధించాడు. సాయి ప్రవచనామృతానికి తగినట్టుగా ఎందరో భక్తులు ఈ పవిత్ర ధామానికి తరలివస్తారు, సాయి దివ్యానుగ్రహానికి పాత్రులవుతారు.
మెదక్ జిల్లా Siddipet లోని విద్యానగర్ కాలనీలో దాదాపు రెండు దశాబ్దాల క్రితం ఆవిష్కారమైన సాయి దివ్యధామం భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తోంది. సువిశాల ప్రాంగణంలో భక్తజన హృదయాహ్లాద భరితంగా ఈ మందిరం విరాజిల్లుతోంది. ఏక అంతస్తు కలిగిన ఈ మందిరం సముదాయంలో మొదటి అంతస్తులో సాయి మందిరం విలసిల్లి ఉంది. సాయి మందిర ప్రవేశద్వారంపై గణపతి విగ్రహం నెలకొని ఉంది. దీనికి ఎగువన Sri Shirdi Saibaba చిత్రపటం భాసిల్లుతోంది.
మందిరం పైన స్థూపాకార గోపురం అమరి ఉంది. ఈ గోపురంపై నగిషీలు ఆకర్షణీయంగా చెక్కబడి ఉన్నాయి. సాయి ప్రధాన మందిరం శిల్పకళా నైపుణ్యంతో, నగిషీల సౌందర్యంతో అలరారుతోంది. పైకప్పు స్తంభాలపై చూడచక్కని నగిషీలు, ఆకృతులు చూపరులను ముగ్ధుల్ని కావిస్తాయి.
ప్రధాన మందిరంలో Shirdi సాయినాథుని దివ్యమంగళ పాలరాతి విగ్రహం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. జీవకళ ఉట్టిపడే రీతిలో ఉండే ఈ మూర్తిని దర్శించుకొని భక్తులు పులకితులవుతారు. తమ ఆశలకు ఆశయాలకు ప్రతిరూపమైన బాబా విగ్రహాన్ని దర్శించుకున్న భక్తుల మనసు భక్తి రసానంద భరితమవుతుంది.
ఉట్టిపడే దివ్య తేజస్సు, మూర్తీభవించిన ప్రశాంతత, ఆకట్టుకునే మూర్తిమత్వంతో Siddipet లో నెలకొన్న సిద్ధ మహాయోగ Shirdi సాయినాథుని విగ్రహం మురిపిస్తుంది.
మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు. మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు.
అణువణువు సజీవత్వం తొణికిసలాడే సాయి విగ్రహం భక్తజన మనోహరంగా ఉంది.
భావా Shirdi సాయి
సమున్నత పీఠంపై సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన రజత సింహాసనంపై సాయి విగ్రహం భాసిల్లుతోంది.
మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు.
సాయి ప్రధాన విగ్రహం ముంగిట సాయి సమాధి కట్టడం ఉంది.
పుష్పాలతో, పట్టు శాలువాతో అలంకృతమైన ఈ కట్టడానికి భక్తులు సభక్తికంగా ప్రణమిల్లుతారు.
జలముతోన దీపములను జ్వలింపజేసితివి. జలముతోన దీపములను జ్వలింపజేసితివి. పరంజ్యోతివై హృదయాల వెలిగించి, పరంజ్యోతివై హృదయాల వెలిగించి తరింపజేసితివి, తరింపజేసితివి. ప్రేమ నిండిన మనసుతో నిన్ను పిలిచితే చాలును, ప్రేమ నిండిన మనసుతో నిన్ను.
సాయి విగ్రహం ముంగిట సాయి దివ్య పాదముద్రలున్నాయి. Siddipet Saibaba మందిరంలో ప్రభాతవేళ నుంచే పూజాదికాలు, దర్శనాలు ప్రారంభమవుతాయి. సుప్రభాతంతో మొదలయ్యే సాయి పూజా సంవిధానం వివిధ హారతులతో, అర్చనలతో ఆసాంతం ఆధ్యాత్మిక వాతావరణంలో కొనసాగుతుంది. ప్రతినిత్యము భక్తులు ఈ మందిరానికి తరలివస్తారు. విశేషించి ప్రతి గురువారం, ఇతర పర్వదినాలలో విశేష సంఖ్యలో భక్తులు హాజరవుతారు. తమ ఆశలకు, ఆశయాలకు, మనోభీష్టాలకు, ఆకాంక్షలకు రూపాన్నిచ్చే సాయినాథుడిని దర్శించుకుంటారు. తమ మొరలను ఆలకించమని ఆ సాయిని వేడుకుంటారు. సాయి ప్రధాన విగ్రహానికి ముందు కాంస్యంతో, రజతంతో తీర్చిదిద్దిన రెండు సాయి విగ్రహాలున్నాయి. ఈ విగ్రహాలకు భక్తులు అభిషేక వేడుకను నిర్వహించుకుంటారు.
సాయి దివ్యరూపం, సాయి దివ్యరూపం, సాయి దివ్యరూపం, జ్ఞానకాంతిదీపం, సాయి భవ్యనామం, సర్వపుణ్యధామం, సాయి దివ్యరూపం, సాయి దివ్యరూపం, జ్ఞానకాంతిదీపం, సాయి భవ్యనామం, సర్వపుణ్యధామం, సాయి దివ్యరూపం, సాయి దివ్యరూపం.
స్త్రీ పురుషులు వేర్వేరు వరుసల్లో ఉండి సాయిని భక్తిపూర్వకంగా దర్శించుకునే సౌలభ్యముంది.
ఏ చోట ఉన్నా, ఏ నోట విన్నా, ఏ చోట ఉన్నా, ఏ నోట విన్నా, శ్రీ సాయి చరితం చిదానంద భరితం, చిదానంద భరితం.
సాయి, మా తల్లివి నీవే, తండ్రివి నీవే, గురువు, దైవం, స్నేహితుడు, సఖుడు, శ్రేయోభిలాషి నీవే, సమస్తం నీవే. అందుకే నాకు సదా తోడుగా ఉండు స్వామీ అంటూ భక్తులు వినమ్రంగా సాయి పాదాలపై సాగిలపడతారు. సాయి తన భక్తుల విన్నపాల్ని ఆలకించి వారి మనసులకు స్వస్థతను చేకూరుస్తాడు. నా వైపు మీరు ఒక్క అడుగు వెయ్యండి, నేను ఎల్లప్పుడూ మీ వెంటే నడుస్తాను అని సాయి అభయమిస్తాడు. ప్రతి గురువారం సాయి పూజా సంవిధానం ఓ ఆధ్యాత్మిక స్రవంతి వలె ముందుకు సాగిపోతుంటుంది. సుప్రభాతాలు, హారతులు, అభిషేకాలు, అర్చనలు, ఆరాధనలు, నివేదనలు, భజనలు, అన్నదానాలు, సేవా కార్యక్రమాలు, ఇలా సాయి ఆరాధనా క్రతువు బహుముఖీనత్వంతో పరిఢవిల్లుతోంది.
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్
సాయి మందిరంలో నలువైపులా ఉన్న సాయి సచ్చరిత్ర వెల్లడించే చిత్తరువులు భక్తుల కళ్ల ముందు సాక్షాత్కరిస్తాయి.
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ Sai Ram Sai Sai Ram. Sai Ram Sai Ram Sai Sai Ram. Sai Ram Sai Ram Sai Sai Ram.